పదవి విరమణ సన్మాన మహోత్సవం సురక్ష పోలీస్ కళా బృందం టీం సభ్యులు శ్రీ శివరాములు గారు తన సుదీర్ఘమైన సేవా జీవితానికి ముగింపు పలుకుతూ ఈ రోజు పదవి విరమణ చేసిన సందర్భంగా మహిళా పోలీస్ స్టేషన్ mahabubnagar లో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కళా బృందం ఇన్ఛార్జ్ మహిళా పోలీస్ స్టేషన్ mahabubnagar ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు అత్యంత ఆత్మీయంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీ శివరాములు గారు పోలీస్ శాఖకు అందించిన సేవలను ప్రశంసిస్తూ వారి భవిష్యత్ జీవితం సుఖ సంతోషాలతో సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐలు శ్రీ కృష్ణంరాజు, శ్రీమతి సుజాత గార్లతో పాటు స్టేషన్ కు చెందిన సిబ్బంది పాల్గొని పదవి విరమణ పొందిన శ్రీ శివరాములు గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ ఒకసారి అన్న మన రామన్న.
సమావేశానికి హాజరైన మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముఖ్యంగా మనం అంటే నేను ఉమెన్ పిఎస్కి వచ్చిన తర్వాత మాకు ఈ సిటీమ్స్ కానీ ఉమెన్ ట్రాఫికింగ్ కానీ కళాబృందం కానీ నువ్వు హ్యాండిల్ చేయాలని చెప్పి ఎస్పీ గారి ఆదేశాల మేరకు దీన్ని మిమ్మల్ని అబ్జర్వ్ చేసినాం. అసలు ఎట్లా పని చేస్తారు వీళ్ళు ఏంది అనేది చూసి ఇట్లా కాదు దీన్ని చేయాల్సింది మార్పు చేద్దామని చెప్పి కొంత నేను మైండ్లో అనుకున్నది మీ మీద రుద్దడం జరిగింది. నాకు సహకరించిన మీ అందరికి కూడా ఈ 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మిమ్మల్ని నేను అనుకున్న మోడ్లో నాకు టార్గెట్ ఏంటంటే జిల్లాలో ఉన్న ప్రతి స్కూలు, కాలేజు, అది ఇంజనీరింగే కావచ్చు, మెడికలే కావచ్చు, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఏ స్కూల్ కాలేజ్ అయినా పోలీస్ టచ్ చేయండి వ్యవస్థ ఉండొద్దు అనేది నాకు అంబిషన్. అయితే కొంత స్కూళ్ళలో కాలేజీలలో జరిగే కొన్ని నేరాలు మన దృష్టికి రాకపోవచ్చు.